మేషరాశి. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. ఆరోగ్యము అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ధనపరంగా కొంత శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో కలిసి వస్తుంది. మీ యొక్క ముఖ్యమైన ప్రయత్నాలు లేదా దీర్ఘకాలిక సంబంధించిన పనులు పరిష్కారం వైపు వెళ్తాయి. మేషరాశి వారు ఈరోజు శ్రీ మహావిష్ణువుకు తులసిమాలను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిగా ఉన్నది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా కొంత అనుకూలిస్తూ ఉంటుంది. వ్యవహారాలు కొన్ని చక్కబడతాయి. నూతన ప్రయత్నాలు ముందుకు వెళ్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొంత కలిసి వస్తుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు విష్ణు స్మరణ చేయడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు మెల్లగా చక్కబడతాయి. వ్యవహారాలు కూడా మీకు పరిష్కారం వైపు వెళ్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. తొందరపడి నిర్ణయాలు తీసుకొని పెట్టుబడులు పెట్టి చిక్కులు తెచ్చుకోవద్దు. ధనాన్ని కాపాడుకోండి. వ్యవహారాలు మెల్లగా మీరు నిర్వహించండి. మీకు అవి అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈరోజు విష్ణు ఆలయాన్ని సందర్శించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.